Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రోగ్రెస్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అందరి ముందు రుద్రాణి చెంప పగలగొట్టి నిజాన్ని బయట పెట్టిన కళ్యాణ్, షాక్లో రుద్రాణి రాహుల్, మరోవైపు కావ్యకి దగ్గరవుతూ యామినికి షాక్ ఇచ్చిన రాజ్. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే అందరి ముందు రుద్రాణి చెంప పగలగొట్టి రుద్రాణి గురించి కళ్యాణ్ అందరి ముందు బయట పెట్టబోతున్నాడా? మరి కావ్యకి రాజ్ దగ్గర అవడంతో యామిని ఏం చేయబోతుంది? కావ్య రాజ్కి గతాన్ని గుర్తు చేస్తుందా? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా అన్ని వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే కావ్యను కలుద్దామని చెప్పేసి రాజ్ మెసేజ్ చేయడంతో ఇక ఇంటి నుంచి బయలుదేరిన కావ్య అయితే రాజ్ను కలవడానికి రెస్టారెంట్కి అయితే వస్తుంది. రాజ్ కూడా వస్తాడు. కావ్య రాజ్ ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మీకు నాకు ఏదో తెలియని సంబంధం ఉంది, అదేంటో నేను తెలుసుకోవాలని చెప్పేసి అనుకున్న రాజ్ అయితే కావ్యని అడిగే ప్రశ్నలు మొదలు పెడతాడు. మనసులో మాటలను కావ్యని అడిగే లోపే ఈ లోపల యామిని అయితే రాజ్కి అయితే ఫోన్ చేస్తుంది. ఎవరని చెప్పేసి ఫోన్ చేసేసరికి యామిని అని ఉండడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఒక నిమిషం అండి అని చెప్పేసాడు, పక్కకు వస్తాడు. ఇంతలో యామిని అయితే, బావా ఎక్కడున్నావు? మా నాన్న నేను ఇప్పుడే అడిగాను నువ్వు ఎక్కడికి వెళ్ళావని. అమ్మ మా నాన్న సమాధుల దగ్గరికి వెళ్ళి ఒకసారి టైం స్పెండ్ చేసి వస్తానని చెప్పేసి అన్నావంట కదా, నేను కూడా ఎక్కడే ఉన్నాను, నువ్వు ఎక్కడ కూడా కనిపించడం లేదేంటి, ఎక్కడున్నావు బావా, నేను కూడా నీ దగ్గరికి వస్తాను, ఏమన్నా ప్రాబ్లమా అని చెప్పేసాడు. యామిని అడుగుతూ ఉంటే అదేం లేదు యామిని, ప్రాబ్లం ఎలాంటిది కూడా లేదు, నేనే అక్కడికి వస్తాను, నువ్వేం వరి అమ్మకని చెప్పేసాడు రాజ్ చెప్పడంతో యామిని మాత్రం ఎందుకు బావా, నేను కూడా నీ దగ్గరికి వస్తాను కదా, చెప్పు బావా నువ్వు ఎక్కడున్నావో నేను కూడా అక్కడికే వస్తానని చెప్పేసాడు. యామిని అడగడంతో నేను ఇక్కడ కాఫీ తాగడానికి పక్కన ఉన్న రెస్టారెంట్కి వచ్చానని చెప్పేసాడు రాజ్ అడ్రస్ చెప్పడంతో. ఇంతలో యామిని అయితే సరే బావా నేను కూడా వస్తానని చెప్పేసాడు. కాల్ అయితే కట్ చేస్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే కావ్య దగ్గరకు వస్తాడు. రాజ్ రావడంతోనే కావ్య వెళ్ళబోతూ ఉంటుంది. అదేంటండి ఇప్పుడే కదా వచ్చింది, కూర్చోండి కొంతసేపు మాట్లాడుకుందాం, వెళ్తున్నారండి అని చెప్పేసాడు రాజ్ అడుగుతూ ఉంటాడు కావ్యని. అండి నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పేసాడు కావ్య అయితే రాజ్తో చెప్తుంది. అండి మనం ఇంకో కాఫీ ఆర్డర్ చేసుకుందాం, మీతో నేను కొంచెం సేపైనా మాట్లాడాలని నేను ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చాను, దయచేసి కూర్చోండి అని చెప్పేసి రాజ్ ఎంతగానో కావ్యని బతిమలాడుతూ ఉంటాడు. అండి నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, మీరు తప్పుగా అనుకోవద్దు, నేను మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని, సరేనా ఏంటో రాజ్తో చెప్పేసి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య వెళ్ళిపోవడంతో రాజ్ అయితే చాలా డిసప్పాయింట్ అయితే అవుతాడు. ఏంటి కళావతి గారు ఇలా చేస్తున్నారు, ఛా అసలు నేను ఇవిడితో మాట్లాడాలి, ఎలాగైనా సరే తెలుసుకోవాలి, నా మనసులో మాటలు చెప్పాలని చెప్పేసి నేను ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చాను. సరైన సమయానికి అసలు ఆ యామిని కనుక నాకు కాల్ చేయకపోయి ఉంటే నేను అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరికేది, నాకు ఈ రోజు ఆవిడ నాకు ఏమవుతుందో పూర్తిగా అర్థమయ్యేది. రాజ్ అయితే తన మనసులో అనుకుంటూ తనకు తానే చాలా బాధపడుతూ ఉంటాడు. మరోవైపు కావ్య అయితే ఎవరితో మాట్లాడుతున్నట్లుగా పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తూ ఉండటం, రెస్టారెంట్లో అదంతా కూడా వీడియో తీసిన కావ్య అయితే ఇంట్లో అందరికీ కూడా చూపించిన రుద్రాని గొడవ అయితే మొదలు పెడుతుంది. అందరూ కూడా ఒక్క దగ్గరికి రండి, ఈ రోజు నేను మీ అందరికీ కూడా ఒక సినిమా చూపించబోతున్నాను. రుద్రాని మాటలకి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ లో ఉంటారు. అపర్ణ అయితే ఏ రుద్రాని నీకన్నా పిచ్చి పట్టిందా ఏంటి, ఇలా మాట్లాడుతున్నావేంటి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పేసి అంటూ అపర్ణ మీద అయితే రుద్రాని అయితే అరుస్తుంది. వదిన నాకే పిచ్చి పట్టిందని చెప్పేసి అంటున్నావు కదా, నేను చూపించే ఈ వీడియో కనుక నువ్వు ఒకసారి చూసావు అంటే ఎవరికి పిచ్చి పట్టిందో, ఎవరికి మెండలు వచ్చిందో, ఎవరిని నువ్వు పిచ్చి హాస్పిటల్కి జాయిన్ చేస్తావో ఇక క్లియర్ గా అర్థమవుతుంది.
అంటూ తన వీడియో రికార్డ్ చేసిన ఆ వీడియో మొత్తాన్ని ఇంట్లో వాళ్ళందరికీ కూడా చూపిస్తుంది రుద్రాని. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరితో అపర్ణతో సహా అందరూ కూడా ఒక్కసారికి షాక్ అవుతారు. ఈ సమయంలో కావ్య అయితే రాజ్ దగ్గర నుంచి నాకు పని నేను వెళ్తున్నా అని చెప్పేసి అంటూ బయలుదేరిన కావ్య అయితే ఇంటికైతే వస్తుంది. మన సినిమాలో హీరోయిన్ కూడా వచ్చేసింది. ఎందుకు ఆలస్యం, మీరే డిసైడ్ చేసుకోండి ఎవరు ఏం చేయాలి అనేది చెప్పేసాడు. కావ్య అయితే కావ్యని చూపించిన రుద్రాని అయితే ఇలా అందరితో కూడా చెప్తూ ఉంటుంది. సరే కదా, అందరూ కూడా ఆ వీడియోలో ముస్తాబ్ లాగా రెడీ అయ్యి ఎవరినో భర్తను కలవడానికి వెళ్ళినట్లుగా రెస్టారెంట్కి వెళ్ళి మరి ఎవరో ఉన్నట్లుగా పిచ్చిదానిలాగా మాట్లాడుకుంటూ ఉంది. బ్రతికే ఉన్నాడు, నెల రోజుల కల్లా నేను మీ అందరి ముందుకు తీసుకుని వస్తానని చెప్పేసాడు. మనందరితో వాదించింది కదా. ఆ ఎదురుగా ఉన్న కూర్చొని మాట్లాడుతున్న ఆ రాజుని ఇప్పుడు తనతో పాటు తీసుకుని వచ్చింది అనుకుంటా. ఇంట్లో వాళ్ళతో పాటు ఎవరెవరికి ఏమైందో కూడా అసలు అర్థం కావడం లేదు. కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా పోయింది ఎవరికి. అసలు మతి భ్రమించిందని నేను మొదటి నుంచి కూడా అందరికీ చెప్తూనే ఉన్నాను. నా మాట వింటున్నారా? కనీసం ఒక్కరైనా నా మాట ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు. కూడా నా మాటను తోసిపుచ్చుతున్నారు. నేనేమన్నా కావాలని నింద వేస్తున్నానా ఏంటి కావ్య మీద? మంచి కోసమే కదా నేను ఆలోచించేది. అసలు కావ్య కొత్త లైఫ్ ని స్టార్ట్ చేయాలి అంటే అసలు రాజ్ చనిపోయాడు అని చెప్పేసి తను నమ్మాలి కదా. మాత్రం అది యాక్సెప్ట్ చేయడం లేదు. కానీ మీరు మాత్రం తనకి సపోర్ట్ గా మాట్లాడుతున్నారు. మీ అందరి ముందు కూడా నేను రుజువు చూపించాలని నేను ఇదంతా కూడా చేశాను. పాపం కావ్య అసలు బాధపడుతుందని అసలు అనుకోలేదు. నేను రాశిని కలవడానికి వెళ్తుంది అనుకున్నాను, కానీ లేని రాశిని కలిసినట్లుగా తనలో తానే మాట్లాడుకుంటూ ఇలా పిచ్చిదానికి బిహేవ్ చేస్తుందని అసలు అనుకోలేదు. అంటూ రుద్రాని అయితే కావ్య గురించి బాధపడుతున్నట్లుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. మా కావ్య, ఈ విషయం మీద నువ్వు ఏ ఎక్స్ప్లెనేషన్ ఇస్తావో నేను కూడా కల్లారా చూస్తాను. ఇన్నాళ్ళు కూడా రాజ్ లేడు కాబట్టి నువ్వు ఏదో ఒకటి కప్పిపుచ్చావు. నేను నా కల్లారా చూశాను, నా చేతుల్లో నేను ఆయన ముట్టుకున్నాను, తీసుకుని వస్తానని చెప్పేసాడు. ఏవేవో కబుర్లు చెప్పావు కదా, మరి ఇప్పుడు నువ్వు చేసిందంతా కూడా ఏంటి? అంతా కూడా అబద్ధమే కదా. చూడు కావ్య, ఇప్పటికైనా అక్కడ రాజ్ అనేవాడు ఎవరూ లేరు. నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. రాజ్ లేడని నువ్వు గ్రహించాలి. మతి భ్రమించింది, దీనిలో తప్పేమీ లేదు. నువ్వు హాస్పిటల్లోకి వెళ్ళి కొంచెం ట్రీట్మెంట్ చేయించుకున్నావు అంటే మొత్తం కూడా సెట్ అయిపోతుంది, నీ లైఫే బాగుంటుందని చెప్పేసాడు. రుద్రనైతే కావ్యకి నచ్చ చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇందులో కావ్య అయితే ఒక్క నిమిషం రుద్రాణి గారు, మీరందరూ ఆపుతారా? నేనేం చేయాలో ఎలా చేయాలో నాకు బాగా తెలుసు. వీడియో మీద మీరు తీసిన వీడియో మీద నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలను, దగ్గర సమాధానం ఉంది. కానీ ఇప్పుడు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ నేను చెప్పినా కూడా మీరు అది అర్థం చేసుకోలేరు. చెప్పినా కూడా అనవసరం అని చెప్పేసాడు. కావ్య అయితే వెళ్ళబోతూ ఉంటుంది. రుద్రాణి అయితే కావ్య చేపట్టుకుని వెనక్కి లాగుతున్నావు. నువ్వు అసలు ఏమనుకుంటున్నావు కావ్య? ఇంకా నువ్వు అసలు ఇంట్లో ఉండాలని ఎలా అనుకుంటున్నావు? నేను ఇప్పుడే మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తానని చెప్పేసాడు. ఫోన్ తీసుకొని రుద్రాణి అయితే ఫోన్ చేయబోతూ ఉంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అక్కడికి వచ్చి రుద్రాని చెంప పగల కొడతాడు. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. కళ్యాణ్ ఏం చేస్తున్నారు అని చెప్పేసాడు. కళ్యాణ్ అయితే దానలక్ష్మి ఆపుతుంది. అమ్మా అసలు వదిన్ని పట్టుకుంటే పిచ్చిది పిచ్చిది అని చెప్పేసాడు. హాస్పిటల్ జాయిన్ చేస్తానని ఈ రుద్రాని ఎత్త ఇలా మాట్లాడుతుంటే ఊరుకోమంటావా ఏంటి? ఒక పిచ్చి వీడియో తీసుకుని వచ్చి అదే భ్రమ అని చెప్పేసి అనుకోమంటే ఎలా ఊరుకుంటామో చెప్తున్నాను. మీరందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి, కావ్య వదిన పిచ్చిదేమీ కాదు, కావాలని చేస్తుంది. ఇదంతా కూడా తెలిసే చేస్తుంది. పైగా అందరి ముందు కూడా సర్ప్రైజ్ చేయాలని చూస్తుంది. కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పేసాడు. అపర్ణ అడగటంతో అవును వదిన, పెద్దమ్మ నువ్వేమీ బాధపడమాకు, రాజన్నయ్య నిజంగానే బ్రతికి ఉన్నాడని చెప్పేసి అంటూ కళ్యాణ్ చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. బాగుంది కళ్యాణ్, ఇంతకాలం అసలు ఇంట్లో వాళ్ళ పిచ్చివాళ్ళు అనుకున్నాను, ఈ కావ్య కూడా పిచ్చిదనుకున్నాను, ఇప్పుడు కావ్యతో పాటు నువ్వు కూడా తయారయ్యన్నమాట. కళ్యాణ్ నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావురా? ఆ వీడియోలో నువ్వు చూసావా? మీ వదిన ఒక్కతే పిచ్చిదానిలాగా మాట్లాడుకుంటున్నావు, అంతా కూడా చూసినా సరే నీకెందుకు నమ్మబుద్ధి కావడం లేదు, నీకు క్లియర్ గా కనిపిస్తుంది కదని చూడని అయితే కళ్యాణ్తో అయితే చెప్తుంది. లత, నేను ఇప్పుడే మిమ్మల్ని కొట్టాను, ఇంకోసారి నా చేత మీరు దెబ్బలు తినాలని అస్సలు అనుకోవద్దు, నిజంగానే రాజన్నయ్య బ్రతికే ఉన్నాడు కావ్య వదిన చెప్పినట్లుగానే. రోజుల కల్లా అన్నయ్యని తీసుకుని వచ్చి మన ముందు నిలబడుతుంది, అప్పటి వరకు మీరు చూస్తూ ఉండండి, వెయిట్ చేయండి అని చెప్పేసి అంటూ కళ్యాణ్ అయితే చెప్తాడు. రుద్రాణి అయితే చూడు కళ్యాణ్, నువ్వు చెప్పేసి వెళ్ళిపోతే మేము ఎలా ఊరుకుంటామో, మాకు సాక్ష్యాలు ఆధారాలు కావాలి, అప్పుడు మేము నమ్ముతామని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే చెప్తుంది. సరే అత్త, నీకు ఇప్పుడు నిజాలే కావాలి కదా, నేను ఇప్పుడు చూపిస్తాను, చెప్తాను వినండి. అసలు అప్పు కూడా రాజానే బ్రతికే ఉన్నాడని తెలుసు. ఆ రోజు అప్పు అలానే వదిన ఇద్దరు కూడా ఏం మాట్లాడుకున్నారో మీకు తెలుసా? ఇద్దరు చూసింది కావ్య వచ్చి నాతో చెప్పింది కూడా ఈ విషయం తెలుసు. నిజానికి అసలు కావ్య వదిన ఎలాంటి తప్పు కూడా చేయలేదు, చెన్నై కోసం ఎంతగానో కష్టపడుతుంది, చెన్నైని తీసుకుని వచ్చి మీ ముందు నిలబెట్టాలి అనుకుంది. కావాలంటే దీనికి సంబంధించిన ఫోటోను కూడా మీకు చూపిస్తాను చూడండి. దాంతో ఆ రోజు హాస్పిటల్లో ఉన్న ఫొటోస్ అన్నింటినీ కూడా చూపిస్తాడు కళ్యాణ్. ఇక దాంతో అపర్ణతో సహా రుద్రాని ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. దాంతో అపర్ణ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అందులో అపర్ణ అయితే కావ్య దగ్గరకు వచ్చి, అమ్మ కావ్య, నా కొడుకు నిజంగానే బ్రతికే ఉన్నాడా? నేను అసలు వాడిని ఒక్కసారైనా చూడాలి, ప్లీజ్ నా కొడుకు దగ్గరకు నన్ను తీసుకురని చెప్పేసి అంటూ అపర్ణ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. లతిగా ఇన్నాళ్ళు కూడా నేను మీ గురించి ఆలోచించి వెనకడుగు వేశాను, ఆయన ముందుకు తీసుకుని వెళ్ళలేకపోయాను. ప్రస్తుతానికి ఆయనకి గతం అనేది అసలు గుర్తులేదు, మనం ఎవరు కూడా ఆయన అసలు గుర్తుపట్టారు. ఒకవేళ మనం కనుక ఆయనకి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేశాము అంటే ఆయన కండిషన్ ఇంకా సివియర్ అయిపోతుంది. చేసుకోండి అత్తయ్య, మీ అందరికీ కూడా నేను ఒక నెల టైం ఇచ్చాను కదా, ఆ టైం లోపల నేను ఆయన్ని మామూలు మనిషిగా మార్చి మీ అబ్బాయిగా నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. ఇంద్రదేవి అయితే కావ్య దగ్గరకు వచ్చి, నన్ను క్షమించమ్మా, నిన్ను నేను అసలు నిజంగానే పిచ్చిదానివని అనుకున్నాను, కానీ మా అందరి సంతోషాలను నువ్వు కోరుకుంటావని అసలు అనుకోలేదు. బ్రతికే ఉన్నాడు అని నువ్వు ఎంత చెప్పినా సరే మేము నమ్మలేదు. చివరాఖరికి కళ్యాణ్ చెప్పేసరికి మేము నమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. అమ్మ కావ్య, నా కొడుకు నిజంగానే నా దగ్గరికి వస్తాడని చెప్పేసి నాకు కూడా అడుగుతూ ఉంటుంది కావ్యని. అవునత్తయ్య, నిజంగానే మీ అబ్బాయి మీ దగ్గరకు వస్తాడు. ఒకవేళ ఆయనకి మనం గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేశామంటే తన నర్వస్ సిస్టమ్ దెబ్బతిని ప్రాణాలకి ప్రమాదం ఉంటుంది. అందుకే నేను నిదానంగా ఆయనకి ఆయనంతటా ఆయనే గతాన్ని గుర్తు చేసుకునేలాగా నేను ప్రయత్నిస్తున్నాను. రాజ్ బ్రతికే ఉన్నాడు, నెల రోజుల కల్లా కావ్య తీసుకుని వస్తుందని చెప్పేసి అందరూ కూడా తెలుసుకోవడంతో చాలా కావ్యని పట్టుకుని సంతోషిస్తూ ఉంటాడు. రుద్రాని మాత్రం ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. అసలేంటి, నేనేం ప్లాన్ చేశాను, అంతా కూడా రివర్స్ అయ్యిందేంటి, నిజంగా నా రాజ్ బ్రతికే ఉన్నాడా? ఒకవేళ కనుక రాజ్ బ్రతికే ఉంటే మరి మా పరిస్థితి ఏంటి, మరి నా కొడుకు సీఈఓ అవ్వలేడు కదా, నేనేం చేయాలని చెప్పేసి అంటూ రుద్రాని అయితే మనసులో ఏదో ప్లాన్ అయితే మొదలు పెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. మరోవైపు రాజ్ ప్రవర్తనలో డిఫరెంట్ గమనించిన యామి అయితే లాభం లేదు, ఎలాగైనా సరే భావన నిజంగా నా త్వరగా నా సొంతం చేసుకోవాలి, రోజుకి వదిలేస్తుండే బావ ఇంకా కావ్యకి దగ్గర ఎలాగున్నాడు, ఎలాగైనా నా వాడిని చేసుకోవాలని చెప్పేసి అంటూ యామిని అయితే ప్లాన్ చేస్తుంది. ఇక మరోవైపు కావ్య అయితే రాజ్కి మెసేజ్ చేస్తుంది, మనం ఒకసారి కలుద్దామని చెప్పేసి అంటుంది. రాజ్ కూడా కావ్యతో కలిసి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. నిదానంగా టైం స్పెండ్ చేస్తూ ఎంతో హ్యాపీగా ఉంటాడు కావ్యతో రాజ్ అయితే. రోజు రోజు కావ్య రాజ్ తో కలవడం, ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకోవడం, యామినికి తెలియకుండా టైం స్పెండ్ చేయడం, ఇదంతా గమనిస్తున్న యామినికి అయితే రాజ్ మీద చాలా కోపం అనిపిస్తుంది. అసలు రోజు రోజుకి వెళ్ళిన కనుక ఇలానే వదిలేస్తే ఆ కావ్య ఏదో ఒక రోజున రాజ్కి గతాన్ని గుర్తు చేస్తుంది. కనుక ఒకవేళ జరిగిందంటే నేను అనుకున్నది ఏది కూడా సాధించలేను.
నేను పడిన కష్టం మొత్తం కూడా ఒక్కసారిగా నాశనమైపోతుంది. అలానే ఒక రోజున కావ్య బయటికి రమ్మని చెప్పడంతో ఇక రాజ్ కూడా వెళ్లడంతో ఇద్దరు కూడా ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర చాలా సంతోషంగా ప్రేమగా మాట్లాడుకుంటారు. తర్వాత కావ్య ఆఫీస్ మీటింగ్ అని చెప్పేసి కంపెనీకి అయితే వచ్చేస్తుంది. రాజ్ అయితే ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చిన రాజ్ అయితే యామిని చాలా కోపంగా నిలదీస్తూ ఉంటుంది. చూడు బావా, నువ్వు చేసే ప్రవర్తన, మాట్లాడే విధానం, చెప్పకుండా ఎక్కడికో వెళ్ళడం ఇదంతా కూడా నాకు నచ్చడం లేదు. ఏం చేస్తున్నావు అసలు? నీకన్నా కొంచెమైనా అర్థమవుతుందా? నువ్వు నేను మనిద్దరం కూడా పెళ్లి చేసుకోబోతున్నాం. అలా నువ్వు నాతో టైం స్పెండ్ చేయకుండా వేరే ఎవరితోనో నువ్వు ఎందుకు టైం స్పెండ్ చేస్తున్నావు? చెప్పకుండా ఎక్కడికక్కడికి ఎందుకు వెళుతున్నావు బావా అని చెప్పేసి నువ్వు అని చెప్పేసి అంటూ రామ్ని అయితే నిలదీస్తుంది యామిని. యామిని, నీకు నీకు ఇప్పుడు అసలు నన్ను ఎందుకు ఇలా నువ్వు నిలబెట్టి మరి క్వశ్చన్స్ చేస్తున్నావు అని చెప్పేసి అంటూ రాజ్ అయితే అడుగుతాడు. బావ నా మీద అంత సీరియస్ అవుతున్నావు, నేను నీకు కాబోయే భార్యని, నాకు ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. అలాంటిది నేను నిన్ను ప్రశ్నించకుండా ఎలా ఉంటాను? నువ్వెందుకు ఆ కావ్యతో ప్రతి పదే ఎందుకు కలుస్తున్నావు? అంతా కూడా చేస్తున్నది నాకు అసలు నచ్చడం లేదు బావా. చెప్తున్నాను బావా, ఇది నాకైతే అసలు నచ్చడం లేదు. యామిని మాటలకి రాజ్ అయితే ఇలా అంటాడు. చూడు యామిని, నాకెందుకో నీతో స్నేహం చేయాలి అనిపించడం లేదు, నీతో మాట్లాడాలని కూడా అనిపించడం లేదు. నీ కలవతి ఎందుకో తనతో మాట్లాడాలి, తనను పదే పదే కలవాలి అనిపిస్తుంది. అందుకే నేను ఆ ఉద్దేశంతోనే తనతో మాట్లాడటానికి వెళ్ళి ఫ్రెండ్షిప్ చేస్తున్నాను. తన గురించి తనకేమైనా తెలిసి ఉంటుందని చెప్పేసి ఆమె దగ్గర నుంచి నేను తెలుసుకోవాలి అనుకుంటున్నానని చెప్పేసి అంటూ రాజ్ చెప్పడంతో రాజ్ మాటలకి యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. యామిని తన సొంత మరదలు కాదు, కావ్య తన భార్య అని చెప్పేసి అంటూ రాజ్ అయితే గతాన్ని తెలుసుకోబోతున్నాడు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ Brahmamudi serial upcoming episode ఏం శర్మ డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.